హైదరాబాద్ వాస్తవులండి వీళ్ళు. వీళ్ళని కనుక్కుందామండి, టూర్ ఎలా జరిగింది అనేది కనుక్కుంటాం. అండ్ దిలీప్ గారని వీరు హైదరాబాద్ వాస్తవులండి. సార్, మీరు చెప్పండి సార్, ఎలా జరిగింది మీకు టూర్ ఏంటి?
ప్రజలందరూ ఏ రకమైతే అపోహ పడుతున్నారో అంతగా అయితే లేదండి. మేము కుంభమేళకు వచ్చాం. మేము కూడా స్నానం అందరితో పాటు చేసుకున్నాం. VIP ghat number 23లో స్నానం చేసుకొని అక్కడి నుంచి కాశీకి రావటం జరిగింది. కాశీలో కాశీ విశ్వేశ్వరుని కానీ, మళ్ళీ అక్కడ ఉండే ప్రధానమైనటువంటి ఇంకా రెండు గుళ్ళు, కాలభైరవ, ఇంకోటి వారాయి, ఇలాంటి గుళ్ళు చేసుకొని అక్కడికి వెళ్ళి అయోధ్యకు పోయేటప్పుడు తిరుగు యాత్రికులు అయితే మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేసిరు. మీరు పోలేరు, మీకు దర్శనం కాదు అని. మేము అక్కడికి వెళ్ళాము. పోయేటప్పుడు ట్రాఫిక్ ఉండింది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 30 ఫీట్ల రోడ్లో ఒక సముద్రం కదిలినట్టు, ఒక కాలువ దట్టంగా ప్రవహిస్తున్నట్టు, అందులో మనం జాయిన్ అయితే వాళ్ళే నెట్టుకుపోయిన మమ్మల్ని.
ఆహా.
ఆ ప్రవాహంలో పోతే మాకు 2 గంటలలో దర్శనం అయిపోయిందండి. అంత బాగానే ఉంది. అక్కడ నుంచి మళ్ళీ చిత్రకూట్కి వచ్చాం. అక్కడ నుంచి ఇప్పుడు హైదరాబాద్ రూట్లో హైదరాబాద్కు ఒక 700-800 కిలోమీటర్ల దూరంలో ఆగాము. ఇక్కడ ఇప్పుడు అందరము వనభోజనము ఏదో ఇక అందరం భోజన కార్యక్రమాల కోసం ఆగాము. భోజనం చేసుకొని 2 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతామండి. చాలా బాగుందండి. అన్ని దర్శనాలు బాగా అయినాయండి. ఈ యొక్క గొప్పతనం అంతా ప్రసాద్ గారికి, ప్రసాద్ గారి మిస్సెస్ కవిత గారికి దక్కుతుంది.
అన్నం ప్రసాద్ గారండి.
అవునండి.
అయితే 32 అవర్స్ మీరు అక్కడ రోడ్డు మీద ఆగిపోయారు అంటున్నారు కదా, అప్పుడు మీకు ఫుడ్ ఏమైనా అరేంజ్ చేస్తారా అన్నం ప్రసాద్ గారు?
అన్నీ ఉన్నాయండి. ఇక మేమే ఇతర యాత్రికులకు మాకు ఇంకా ఎక్కువైంది ఇచ్చాం, కానీ మాకైతే ఎక్కడ తక్కువ పడలేదండి.
Thank you, thank you sir.
మా చెల్లెనే అప్పుడప్పుడు నీళ్ళ కళ్ళు పెట్టింది.
<laughs>